కూడా సత్కారాన్ని పూర్తి చేసిన తర్వాత మరి ప్రేమ గారు వారు ట్యాబ్లెట్ అది తీసుకోవాల్సి ఉంది, వారు వెళ్తారు, మనందరి దగ్గర నుంచి మన సెలవు తీసుకుంటారు. లేదంటే త్వరగా స్పందన సన్మానం. ఒక మహాగాయని ఇంకొక గాయకుడిని సన్మానిస్తున్నటువంటి సన్నివేశం ఇది. త్రినాథరావు గారు ధన్యోస్మి. డాక్టర్ ముక్తేవి భారతి గారికి సత్కారం. రామదాసు ప్రముఖ గాయకులు, కమలాకర సంస్థలకు వెనుదన్నుగా నిలుస్తున్నటువంటి రామదాసు గారికి సత్కారం. తాడేపల్లి రామదాసు గారు. మరి ఈ సన్మాన గ్రహీతల్ని మనకు పరిచయ సన్మాన పత్రం ద్వారా పరిచయం చేసినటువంటి నరసింహారెడ్డి గారే నరసింహారెడ్డి గారు ఈ సన్మాన పత్రాలను వారే రాశారు, వారే చదివారు.
రథ సారథి, వ్యాఖ్యాన శిరోమణిగా పేరొందినటువంటి శ్రీ పవన్ కుమార్ గారిని ప్రేమరామూర్తి గారు సన్మానిస్తారు.
సంగీతం ఎంత గొప్పదో, నవరసానుభూతిని క్షణంలో ఎలా కలిగిస్తారో, ఆవిడ పాటలు పాడుతున్నప్పుడు, వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నప్పుడు నేను వ్యాఖ్యానం చేస్తూ ఆ ఆనందాన్ని నేను ఎన్నోసార్లు పొందాను. అటువంటి ఆనందాన్ని అందించినటువంటి లోకానికి అందించారు ప్రేమ రామమూర్తి గారు. అటువంటి వారికి ఈ సత్కారం జరగడం చాలా ఆనందంగా ఉంది. వారు నిండు నూరేళ్లు ఉండి మనల్ని ఇంకా వారి గళంతో మనల్ని ఆనందింపజేయాలని కోరుకుంటూ ఆ దేవుడు ప్రార్థిస్తూ ధన్యవాదాలు. ఈనాటి విశిష్ట అతిథి డాక్టర్ ముక్తేవి భారతి గారు ముందుగా శాలువతో సత్కరిస్తున్నారు ప్రేమ రామమూర్తి గారిని.
సన్మాన పత్రాన్ని సభాధ్యక్షులు త్రినాథరావు గారు అందజేశారు. జ్ఞాపికని ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ ఓలేటి పార్వతీశం గారు అందించారు.